హాయ్ అండి, welcome to Veera's prapancham. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇంక ఈ వీడియో వచ్చేసి అయితే మా పిల్లలది పెడదాం అనుకున్న రోజు అన్నమాట. కొంచెం వీడియోస్ అయితే లేట్ అవుతున్నాయి, కొంచెం పనుల మీద బయటకైతే వెళ్తున్నాం. ఈరోజు వాతావరణం అయితే చాలా మబ్బుగా ఉంది. ఇంకా చూడాలి మధ్యాహ్నం వరకు ఎలా ఉంటుందో మరి. ఈరోజు అసలే ప్రయాణం ఒకటి, ఇంకా ప్రయాణం కదండి. నేనైతే ఇంట్లో పని అయితే చేసుకుంటున్నాను. ఇంకా నైట్ అయితే లగేజ్ అంతా సర్ది సరికి చాలా లేట్ అయిపోయింది, 1 గంట అలా అయిపోయింది. ఇంక ఇవాళ కొంచెం లేట్ కూడా అయిందన్నమాట. ఎప్పుడు మేము 8 ఆ టైంకి అయితే బయలుదేరేవాళ్ళు, ఇంక ఈరోజు అయితే 10 అలా అయిపోయింది. ఇంట్లో కూడా చేసుకోవాలి, ఇంకా అన్నీ చక్క పెట్టుకోవాలి. ఇద్దరు పిల్లలు కదండి, ఏది మర్చిపోయినా మళ్ళీ ఇబ్బంది అయిద్ది కదా అని చెప్పేసి ఇంకా అలా మాట అన్నీ సర్దుకుంటున్నాం. ఇంక ఈ పక్కనైతే దోశలు అయితే వేస్తున్నాను. మేమైతే పిల్లలు తీసుకెళ్ళింది బుధవారం. నాన్ వెజ్ కూడా తింటాం, కాకపోతే ఇంకా పొద్దున్నే ఎగ్ అది ఏం వద్దులే అన్నారన్నమాట పిల్లలు కూడా. ఇంకా అందుకని చెప్పేసి కొంచెం టమాటో చట్నీ అయితే చేసి ఇంక ఇక్కడైతే దోశలు అయితే వేసేసుకుంటున్నాను. ఎగ్ దోశ కూడా కావాలని అడిగాను, ఇంక వాళ్ళైతే ఇంకా కొంచెం వద్దని చెప్పారంటే కొంచెం ఈరోజు ప్రయాణం కదా ఎందుకులే అని చెప్పేసి వద్దని అన్నారు. ఇంక అందుకని చెప్పి ఇలా దోశలు అయితే వేసేసి ఇంక అందరికి ఇచ్చేసి ఇంకా నేను కూడా టిఫిన్ చేసేసి ఇంకా బయలుదేరటమే. ఇంక వాళ్ళతోటైతే మనకి హడావిడి అయితే అయిపోయింది. కానీ ఈసారి అయితే నేను పెద్దగా ఇంట్లో అయితే పెద్దగా ఏం కుక్ చేసింది అయితే లేదు, బయట నుంచే. ఎందుకంటే ఎక్కువ బయటే తిరిగాం కాబట్టి అటు ఇటు అయిపోయింది. ఇంకా దసరా 4 రోజులు కూడా ఇలా వెజ్ ఫ్రైడ్ రైస్ అలా సరిపోయింది. ఇంకా తర్వాత అంటే దసరా అయిన తర్వాత ఇంకొంచెం బయటకు వెళ్ళటంలో ఇంకా అలా బయట ఫుడ్ అయితే ఎక్కువ అయిపోయింది. ఇంక నేనైతే బట్టలు కూడా మిషన్లో వేసాను, వచ్చేసరికి ఆరుతాయి కదా అని చెప్పేసి ఇంకా అవి కూడా ఆరేసేసుకుని ఇంక నేను గబగబా అయితే రెడీ అయిపోయాను. ఇంకోండి మా పిల్లలు అయితే లగేజీలు అయితే రెడీ చేసేసుకున్నారు, ఇద్దరు కూడా ఇంకా కారులో పెట్టేసుకుంటున్నారు అనమాట. ఇంక ఇవాళ అయితే నాకు చాలా ఎందుకో ఇంతకుముందు వెళ్ళిన దానికంటే కూడా చాలా ఎక్కువ బెంగగా అనిపించింది. నాకే కాదు ఈసారి అయితే ఈయనకి కూడా అలాగే అనిపించింది అనమాట, ఎందుకో తెలియదు కానీ. కానీ ఇప్పటికే వాళ్ళకి సండేతో అయిపోయినాయి హాలిడేస్. ఇంకా మేము సోమవారం మంగళవారం కూడా ఉంచామన్నమాట. అంటే ఉంచడం అంటే వెంటనే తీసుకెళ్ళిపోతాంలే అన్నట్టు. కానీ వాళ్ళు ఇంకా ఫోన్లు అయితే చేసేస్తున్నారు. ఇంకా అందుకని చెప్పేసి ఇంక బుధవారమే బయలుదేరిపోయాం. అక్కడికి వెళ్ళేసరికి ఎలాగో 4 అలా అయిపోతుంది కదా అని చెప్పేసి ఇంకా బయలుదేరిపోయామండి. ఇంక ఇక్కడైతే నేను ఎదురైతే వచ్చేస్తున్నాను. ఇంటి దగ్గర అయితే అత్తయ్య గారు వస్తారు కాబట్టి ఇంకా అత్తయ్య గారు అయితే ఎవరు లేకపోతే ఇంకా నేనే వెళ్తాను అనమాట. ఇంక నేను ఫస్ట్ అయితే ఎదురొచ్చి తర్వాత నేను ఎక్కుతాను. ఇంక ఇదిగోండి స్టార్ట్ అయిపోయాం. లగేజీలు అయితే ఫుల్గా ఉంటాయన్నమాట. అంటే మా పిల్లల్లో ఎక్కువ బట్టలు అయితే తెచ్చేసుకోమంటాను కదా, ఎందుకంటే అక్కడ అంటే చాలా వరకు తెచ్చుకోరు.
అక్కడ ఎక్కడ ఉంచుకుంటారో నేనైతే మాత్రం తెచ్చుకుని పోలే కారులోనే కదా వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళిపోదాంలే అన్నట్టు. అందుకని ఎక్కువ లగేజీలు అయిపోతాయి. మళ్ళీ ఇంటి దగ్గర నుంచి కూడా చాలా వరకు బట్టలు తీసుకెళ్తారు అలా అన్నమాట. ఇదిగోండి ఇక్కడైతే మేము ఎప్పుడు వెళ్ళినా కూడా గుళ్ళ దగ్గర అయితే ఖచ్చితంగా ఆగి పిల్లల్ని ఆపి దండం పెట్టుకుని తీసుకెళ్తామన్నమాట. ఇందాక మీకు చూపించిన గుడి అయితే రామచంద్రపురం సరస్వతీదేవి గుడి. ఇంక ఇక్కడైతే ఎప్పుడు మాకు ఈ రావులపాలెం రోడ్డు ఎప్పుడు వెళ్ళినా ఇంకా చిన్న లోవ దగ్గర అయితే ఆగి దండం పెట్టుకుంటాం. నేను ఇంటి దగ్గర మబ్బుగా ఉందని చెప్పాను చూసారా, ఎంత వర్షం అంటే మేము ఇప్పుడు ఇక్కడ డైరెక్ట్గా ఎలా అయితే రాలేదన్నమాట. ఏలూరు వెళ్ళాము, మా మరదలు అయితే ఏలూరులో ఉంది అప్పటికి. ఇంకా ఏలూరు అయితే వెళ్ళాము. అంటే డైరెక్ట్గా విజయవాడ వెళ్ళి వచ్చేటప్పుడు వద్దామని అనుకున్నాం, కానీ వాళ్ళు ఒప్పుకోలేదు. అసలు ఇలాగే రండి ఇలాగే రండి వెళ్ళి తిరిగాను, భోజనం చేసి వెళ్ళి తిరిగాను అని చెప్పేసి ఇంకా అన్నారని చెప్పి అక్కడికి వెళ్ళి మేము అక్కడి నుంచి బయలుదేరేసరికి 3 అయిపోయింది. ఇంకా 3 మేము ఏలూరు ఇలా దాటాము. అదే వర్షమో కానీ చాలా వెరైటీగా పడింది. నేనైతే ఫస్ట్ టైం అటు ఇలా చూడటం. ఎలాగా అంటే మేము ఇప్పుడు స్టార్ట్ అయ్యాం కదండి, స్టార్ట్ అయిన తర్వాత ఫుల్ వర్షం. వర్షం అంటే చక్రాలు కూడా ఇప్పుడు లారీలు కార్లు చక్రాలు కూడా మునిగిపోయేంత వర్షం అన్నమాట. మళ్ళీ కొంచెం గ్యాప్ ఇచ్చి ఇలా పొడిగా ఉండేది. మళ్ళీ జస్ట్ ఇలా కొంచెం ముందుకు వెళ్ళేసరికి మళ్ళీ అంత పెద్ద వర్షం. ఏంటో చాలా కామెడీగా అనిపించింది, కానీ చాలా కొత్తగా కూడా ఉందన్నమాట ఫస్ట్ టైం చూడటం. మొత్తానికి ఎలాగైతే మా చిన్నోడు రూమ్ మాట అండి అది. నేనైతే వీడియో ఏం తీయలేదు, సర్లే ఎందుకులే మనకెందుకు వచ్చిందిలే, ఏమో తీయొచ్చో తీయకూడదో అని చెప్పేసి నేనైతే తీయలేదు అనమాట. మా చిన్నోడికి వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుంది. మేము కావాలని చూసి ఇంక ఈ రూమ్ తీసుకున్నామన్నమాట. చాలా బాగుంటుంది, చుట్టూరా ఇలా పొలాలు ఉంటాయి, చల్లగా గాలి వేస్తుంది. ఇంకా అక్కడ చిన్నోడిని అయితే ఫస్ట్ డ్రాప్ చేసేసి వాడికి చెప్పాల్సినవన్నీ వాళ్ళ సార్లకి అది ఇంకా ట్యాబ్ అది తీసుకెళ్ళాం కదా, ఈ ట్యాబ్ అది వాళ్ళకి ఇచ్చేసి పెద్దోడు రూమ్కి అయితే వచ్చామా. పెద్దోడు కాలేజ్ దగ్గరికి అయితే వచ్చామాట. ఇదిగోండి మా పెద్దోడు కాలేజ్ అయితే ఇలా ఉంటుంది. ఇవన్నీ వీళ్ళు ఫోన్ చేసి కాయిన్ బాక్సులు రోజు అక్కడి నుంచి ఫోన్ చేస్తారన్నమాట. ఒక కార్డు ఇస్తారు, ఆ కార్డులో రీఛార్జ్ చేసేసుకుంటే నిమిషానికి రూపాయి కట్ అవుతుంది. ఇంక ఇక్కడికైతే వచ్చాము. ఇంక వీడు కూడా ఇంక మమ్మల్ని కంగారు పెడుతున్నాడు అనమాట, లేట్ అవుతుంది మీకు వెళ్ళండి వెళ్ళండి అని. కానీ వెళ్ళిన ప్రతిసారి కొన్ని కొన్ని ఫార్మాలిటీస్ అయితే ఉంటాయి కదా, ఇంకా అవన్నీ పూర్తి చేయడానికైతే మా పెద్దోడు ఈయన అయితే వెళ్ళారు. ఇంక నేను కూర్చున్నానమాట. ఇక్కడ మా పెద్దోడు కాలేజ్ దగ్గరే ఇంచుమించు 6:30 అలా అయిపోయింది. ఇంకా బయలుదేరటమే లేటు, కానీ బయలుదేరేటప్పుడు చాలా రకరకాలుగా అయింది. కానీ మా పెద్దోడు ఇంకా నేను మళ్ళీ అలా ఉంటానేమో అని చెప్పి నన్ను తిట్టాడు, వెళ్తారా వెళ్ళరా, ఎంతసేపు నుంచి ఉంటారు మీరు, అలాగే ఇలాగే వెళ్ళండి తొందరగా అని చెప్పేసి తిట్టాడు.
ఇంక మా మరదలు అయితే మళ్ళీ ఇంటికి వచ్చేయమన్నారు, వద్దు వర్షం వస్తుంది వెళ్ళొద్దు ఆ టైంలో అని చెప్పేసి అన్నారు. ఇంకా వాళ్ళు ఇంకా అలాగే ఏలూరు అయితే మళ్ళీ వెళ్ళిపోయామన్నమాట. ఏలూరు వెళ్ళేసరికి మళ్ళీ 7 అలా అయ్యింది. ఇంకా నైట్కి అయితే అక్కడ ఉన్నాం. మళ్ళీ మర్నాడు కూడా మళ్ళీ భోజనం చేసి అంటున్నారు. అసలు నేను నైట్కి ఇంటికి వచ్చేద్దాం మర్నాడు తద్ది కదా అనుకున్నాను, కానీ వాళ్ళు ఇంకా అంత బలవంత పెట్టారని చెప్పేసి ఇంకా అక్కడే ఉండిపోయి ఇదిగోండి మర్నాడు అయితే ఇంకా పొద్దున్నే టిఫిన్ చేసేసి ఇంకా ఇంటికైతే మేమిద్దరం బయలుదేరాం. నా మాట ఎలా ఉన్నా కొంచెం పాపం ఈయనైతే డల్ అయిపోయారు, పిల్లలు ఉండేవారు కదా సరదాగానే. ఇంకా అలా అలవాటు అయిపోయింది. ఈ వారం రోజులు కూడా అలవాటు అయిపోయి కొంచెం డల్గానే అనిపించింది. మళ్ళీ వెనక్కి కూడా వెళ్దాం అనుకున్నాం, విజయవాడ మళ్ళీ వెళ్ళి ఒకసారి చూసి వద్దాం కదా ఏలూరే కదా అని అనుకున్నాం. కానీ మా పెద్దోడికి చెప్పాను, మీకేం పని లేదా ఎందుకు వెళ్ళిపో, వాళ్ళకు కూడా ఉంటుంది కానీ మేము కంగారు పడతామేమో అని వాళ్ళు కూడా అలాగ పాపం సర్దుకుంటారన్నమాట. అంటే అందరూ వెళ్తున్నారనుకోండి, ఎవరో ఇదేం కొత్త ఏం కాదు, కానీ ఒక్కొక్కరి ఫీలింగ్స్ ఒక్కొక్కలా ఉంటాయి కదా, ఇంకా తప్పదు మరి. ఇంకా ఎలా అయితే మొత్తానికి ఇంటికైతే వచ్చేసాం. మేము ఇంటికి వచ్చేసరికి అయితే 2 అయ్యింది. 2 అయ్యింది కదా అని బయట నుంచి ఇంకా కొంచెం కర్రీస్ అయితే తెచ్చేసుకున్నాం. ఇంకా రైస్ పెట్టుకుందాం కదా అని చెప్పేసి సాంబారు పునుకుల కూర అయితే తెచ్చుకున్నాం. ఇంకెప్పుడులాగే బాగాలేదు, మరి బాగోపోతే ఎందుకు అస్తమాను అంటే టైం లేదు కదండి. అప్పటికే మేము ఇంటికి వచ్చి రైస్ అది పెట్టుకునేసరికి చాలా టైం పట్టేసింది. ఇంకా అందుకని చెప్పేసి తెచ్చేసుకున్నాం అన్నమాట. ఇంకా భోజనాలు చేసి ఫుల్గా అయితే పడుకుండిపోయాను. నైట్ కూడా సరిగా నిద్ర పట్టలేదు. ఇంకా అక్కడ ఇంకా ఇప్పుడు చీర చూపిస్తున్నాను కదా, అదేంటంటే మా మరదలు వాళ్ళ అమ్మగారు అయితే పెట్టారన్నమాట. అసలు వద్దండి బాబు అంటే వినలేదు, ఇంకా శారీ అయితే పెట్టారు. ఇదిగోండి ఈ చీరే బాగుంది, తేలిగ్గా కూడా ఉంది. పింకు నేవీ బ్లూ వచ్చింది, పళ్ళు నేవీ బ్లూ, జాకెట్ కూడా నేవీ బ్లూ అన్నమాట. ఇంక ఈ శారీ అయితే నాకు పెట్టారు ఇంకొచ్చేటప్పుడు. ఇంక ఇదే చూస్తున్నాను అనమాట. మళ్ళీ ఇది అయిపోయిన తర్వాత నేను ద్రాక్షారం కూడా వెళ్ళాను. మళ్ళీ చిన్న పని ఉండి అయితే ద్రాక్షారం వెళ్ళి ఇంకా ఆ రోజంతా ఇంకా తిరగడం కింద అనిపించింది. అమ్మయ్య పని చేసుకుందాం అనేసరికి అయితే మళ్ళీ ద్రాక్షారం వెళ్ళాల్సి వచ్చింది. మళ్ళీ ద్రాక్షారం వెళ్ళొచ్చి ఇంకా మళ్ళీ పొద్దున్న శుక్రవారం కదండి, అందుకని చెప్పి మళ్ళీ ఇంకా గిన్నెలన్నీ తోముకొని ఇంకెక్కడికి వెళ్ళా ఇదే పని. ఓ పక్కనేమో లోపల ఏదోలా ఉంది, ఓ పక్కనేమో ఈ పని చేసుకోవాలి తప్పదు మరి. మొత్తానికి ఎలా అయితేనో గిన్నెలన్నీ తోమేసాను. ఇంకా పడుకోవడమే. ఇంకా ఇదిగోండి మొత్తం రాత్రి అంతా మా మాన్యగాడితోటే సరిపోయింది. అత్త అలాగా అత్త దాని గురించి తెలిసిందే కదా. ఇంకా అత్త ఇంకా అత్త అత్త అంటే కూడా తిరిగిందన్నమాట. బావాళ్ళు లేరమ్మా అంటే హాస్టల్కి వెళ్ళిపోయారంట, దానికి కూడా తెలిసింది. ఇంక రాత్రి అంతా దాంతో సరిపోయింది. కానీ ఇంక ఇంటికి వచ్చేసరికి మాత్రం అంటే ఇద్దరు అన్నట్టు అయిపోయిందన్నమాట. ఎందుకంటే ముందు మా నద్వి కూడా ఉన్నాడు, ఒక 2 రోజులు మా నద్వి ఉన్నాడు. ఓ 15 రోజుల నుంచి ఇలా కంటిన్యూస్గా ఎవరో ఒకరు రావడం, లేకపోతే మేము బయటికి వెళ్ళడం ఇలా అయిపోయింది. ఇంకా ఇంటికి వచ్చేసరికి ఇంక ఇద్దరమే ఉండడంతో కొంచెం చాలా డల్గా అనిపించేసింది అనమాట. నాకు అలా ఏమన్నా కొంచెం అలా అనిపించిందంటే తలకాయ నొప్పి అయితే వచ్చేస్తుంది. ఇంకా అందుకే అప్పటికప్పుడు కొంచెం ఆయిల్ అయితే పెట్టేసేసుకున్నాను.
ఇంకా ఇంటికైతే వచ్చేసి ఇంటి పని అంతా అయిపోయింది. ఇంకా రేపొద్దున శుక్రవారం కదా, అందుకని చెప్పి ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను. ఇంకా మిషన్లో బట్టలు వేయాల్సినవి ఉంటే బట్టలు అవి వేసేసాను. అలాగే ఇంకా ఈ రోజైతే తద్ది కదా, నేను మామూలుగా నైట్కి వచ్చేస్తే తద్ది చేసుకుందామని అనుకున్నాను. పిండి అది రుబ్బేసుకుని పెట్టుకుని వెళ్ళాను, కానీ ఇంకా రావడం కుదరలేదు కాబట్టి ఇంక ఈరోజు అయితే నేను ఇంకా తద్ది అయితే ఏం చేయలేదు. ఇంక రేపటికి పనులు అయితే మాత్రం అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. మాపులు మ్యాట్లు అవి ఉతికేసుకుని అన్నీ ఆరేసేసుకున్నాను అనమాట. ఇంక వాటి నుంచి అయితే దసరా హాలిడేస్ అయిపోయినాయి. ఎందుకో నాకు అయిపోయినట్టుంది, అలాగే చాలా బెంగగా కూడా ఉంది. కానీ ఇంక తప్పదు, అలవాటు చేసుకోవాలి మళ్ళీ సంక్రాంతికి అన్నమాట. ప్రస్తుతానికైతే ఇంక పడుకోవడమే. ఇంక ఇప్పుడు టైం అయితే 11:30 అయిందన్నమాట. అంటే అన్నీ చేసుకోవాలి కదండి, మేము వచ్చేసరికి 2 అలా అయిపోయింది. వచ్చిన వెంటనే పడుకుండిపోయాను, అందుకని కొంచెం లేట్ అయింది. ఇంక ఇప్పుడు పనులన్నీ చక్క పెట్టేసుకున్నాను, ఇంకెళ్ళి పడుకోవడమే. సోనీ గాడికి కూడా అన్నం అది తినిపించేసాను. వీడియోస్గా నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇంకో విషయం ఏంటంటే
ఓకేనండి, వీడియోస్గా నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మాత్రం ప్లీజ్ మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి, అలాగే ప్లీజ్ తప్పకుండా అయితే లైక్ చేయండి. బాయ్.